Bigg Boss season 7 Telugu audience ని అలరించి ఎంత సక్సెస్ అయిందో అంతే వివాదాలకు కేంద్ర బిందువు అయింది. డిసెంబర్ 17న Bigg Boss 7 ఫైనల్ ముగిసింది. Bigg Boss season 7 Amardeep, Pallavi Prashanth మధ్య ఫుల్ కాంపిటీషన్. పలుమార్లు వీరి మధ్య గొడవలు కూడా జరిగాయి. ఎట్టకేలకు Bigg Boss 7 విన్నర్ గా పల్లవి ప్రశాంత్ ని ప్రకటించారు హోస్ట్ నాగార్జున. షో ముగిసిన తర్వాత రాత్రి అన్నపూర్ణ స్టూడియో వద్దకు భారీగా చేరుకున్నారు పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్. అంతటితో ఆగకుండా amardeep కారుపై దాడికి దిగారు. టైటిల్ విన్నర్ పల్లవి ప్రశాంత్ పోలీసులు ఎన్ని సూచనలు చెప్పినా వాటిని పాటించకుండా ర్యాలీ చేశారు. ఈ నేపథ్యంలో ఆ ప్రాంతమంతా అల్లర్లు చోటు చేసుకున్నాయి. పబ్లిక్, ప్రైవేట్ ప్రాపర్టీ ధ్వంసమయ్యింది. ఈ అల్లర్ల కేసులో పల్లవి ప్రశాంత్, అతని తమ్ముడితో సహా మరికొంతమందిని అరెస్టు చేసి రిమాండ్కు కూడా తరలించారు. ఇక తన కారుపై జరిగిన దాడి ఘటనపై amardeep తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఓపెన్ అయ్యారు. తాజాగా amardeep ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, Bigg Boss హౌస్ నుండి బయటకు రాగానే నా ఫ్రెండ్స్ దాక్కు అన్నారు. అలా ఎందుకన్నారో, బయట ఏం జరుగుతుందో నాకే మాత్రం అర్థం కాలేదు. నేనేం తప్పు చేశాను, ఎందుకు దాక్కోవాలి అన్నాను. నా కారును కొందరు చుట్టుముట్టారు. సెల్ లైట్స్ తో నన్ను వెతికారు. కనిపించిన వెంటనే తిట్టడం ప్రారంభించారు. రాళ్లతో కార్ల అద్దాలు పగలగొట్టారు. ఆ బూతులు వినలేనివి. వాళ్ళ కోపం నా మీదే కదా. నేను బయటకు దిగబోయాను. ఆ బూతులు వినడం కంటే నాలుగు దెబ్బలు తిన్నా పర్లేదని డిసైడ్ అయ్యాను. మా అమ్మ నన్ను ఆపింది. కొందరైతే నా భార్య Tejuను తీసుకెళ్తామని బెదిరించారు. అలాంటి మాటలు మిమ్మల్ని ఎవరైనా అంటే తట్టుకోగలరా? రియాక్ట్ కాకుండా ఉంటారా? వాళ్ళ మీద కేసులు పెట్టగలను, కానీ అలా చేయలేదు. వాళ్ళకు కూడా అమ్మా నాన్నలుంటారు. భవిష్యత్తు నాశనం అవుతుందని నేను కేసులు పెట్టలేదు. అయినా నేనేం పాపం చేశాను? అదంతా ఒక గేమ్. కొందరు హౌస్లో నన్ను తిట్టినా వయసులో పెద్దవాళ్ళని భరించాను. నేను కూడా సాధారణ కుటుంబం నుండి వచ్చిన వాణ్ణే. మా నాన్న ఒక ఆర్టీసీ ఉద్యోగి, మెకానిక్ గా చేస్తారు. సినిమాలపై ఇంట్రెస్ట్తో నటుడు కావాలని ఇండస్ట్రీకి వచ్చాను. మా అమ్మ బీజేపీ మహిళా మోర్చా సభ్యురాలని చెప్పుకొచ్చారు.